సార్, నా పేరు కస్తూరి కృష్ణవేణి. మాది సుబ్రహ్మణ్య గ్రామం, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లా. సార్, నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్. పెద్ద పాప కావ్య, రెండో పాప కళ్యాణి, మూడో పాప సుజన. బిడ్డలు పుట్టినప్పుడు 2 సంవత్సరాలు సంవత్సరం బిడ్డను, ఇద్దరు బిడ్డలను వదిలేసి నేను నెల్లూరులో నెల రోజులు ట్రైనింగ్ అయ్యి ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను సార్. గత 19 సంవత్సరాలుగా నేను పనిచేస్తుంటే ఇప్పుడు నా పిల్లలకి, పెద్ద పిల్లలు ఇద్దరికి క్యాన్సర్తో బాధపడుతున్న పిల్లలకి నేను ఆశా వర్కర్గా పనిచేసి నాకు వచ్చిన జీతంతో నా బిడ్డల జీవనం సాగించుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే నీకు ఆ జాబ్ ఉండేవు, మేము మా పార్టీలో మేము పెట్టుకుంటాము, నువ్వు ఉండేదానికి లేదు అని చెప్పి నన్ను తీసేయాలని రాజకీయ నాయకులు కక్షతో నా మీద అర్జీ మీద అర్జీ ఎత్తపోయి బాలాయపల్లి మండలంలో డాక్టర్ గారికి ఇస్తూ ఉన్నారు. నా మీద ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. నేనైతే సార్, నేను చేరిన కాడి నుంచి ప్రతి బిడ్డకి కానీ నేను ఏ హానికరం చేయకుండా నా పని నేను సక్రమంగా నిర్వహిస్తున్నాను. నా మీద ఎలాంటి రిమార్కు లేదు ఇప్పటి వరకు. గత ఎలక్షన్ జరిగిన తర్వాత నుంచి నా మీద లేనిపోని అపోహలు పెట్టి ఈ అమ్మాయి చేయటం లేదు, మాకొద్దు, మా పార్టీలో మేము పెట్టుకుంటామని చెప్పి లేనిపోని కక్షతో నన్ను వేధిస్తూ ఉన్నారు సార్. నా బిడ్డలకు సార్, నా పెద్ద కూతురికి క్యాన్సర్ సార్, ఇద్దరు పిల్లలకి క్యాన్సరు. క్యాన్సర్తో నా బిడ్డ చనిపోయి 3 నెలలు అయింది సార్. నా బిడ్డను మరవ తల్లికే నీకు జాబ్ లేదు, ఎలా తీసేస్తావు, నువ్వు ఊర్లోకి రావద్దని నన్ను నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. బిడ్డను చంపుకొని బిడ్డను మరవలేక జాబ్ పోతుందని నా జాబ్తో వచ్చిన రూపాయితో నా బిడ్డలు సాక్కోవాలి సార్. నాకు ఇంకా ఏ అవకాశం లేదు. నేను చదువుకొని డిగ్రీ వరకు నేను చదువుకొన్నాను సార్. నాకైతే ఈ పని పోతే నేను నా బిడ్డలు నేను సాక్కోలేను సార్. నేను జీతం తెచ్చుకొని నా బిడ్డలకు మందులు తెచ్చుకొని నా బిడ్డలు నేను కాపాడుకోవాలా. క్యాన్సర్తో ఒక బిడ్డ చనిపోయింది, ఇంకొక బిడ్డ క్యాన్సర్తో బాధపడుతున్నది. చిన్న బిడ్డను చదివించుకోవాలి సార్, నా చిన్న కూతుర్ని. నాకు ఇంక ఏ అవకాశం లేదు సార్. దయచేసి నా బిడ్డలకి నా ఉద్యోగం పోకుండా నాకు ఇలాంటి ఇబ్బందులు, ఈ సమస్యల నుండి నన్ను బయటకు తీయాలి సార్. నేను చిన్న బిడ్డలు వదిలేసిపోయి నేను ట్రైనింగ్ అయ్యి వచ్చాను సార్. నా బిడ్డలు ఇద్దరిని పాలు తాగే బిడ్డలు వదిలేసిపోయి నేను తెచ్చుకున్న ఉద్యోగాన్ని ఈరోజు నిర్లక్ష్యంగా తీసేయాలని చెప్పి నిర్దాక్షిణ్యంగా నా మీద చేస్తూ ఉన్నారు సార్. నేనైతే ఎవరికి పగలేను సార్. మా ఊర్లో అందరికీ నేను సమానంగా పనిచేస్తాను. నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్. నేను ఎలాంటి ఎవరికి కానీ నేను పగలేను. ప్రతి ఒక్కరితో మర్యాదగా నేను ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధంగా నేను నడుచుకొని ఎవరితో ఏ విధంగా ఉండాలని చెప్పి నేను అంత విధిగా నేను నా పని నేను నిర్వర్తిస్తాను సార్. నేను.
ఉన్నారు, లేదంటే గతంలో వైసీపీలో ఉన్నటువంటి వాడికి బంధువు అవుతావు, లేదా నీ భర్త వైసీపీ వాళ్ళతో తిరిగాడు, లేదా నీ తమ్ముడు వైసీపీ వాళ్ళతో ఉన్నాడు, ఇట్లాంటి చిల్లర కారణాలన్నీ చూపించి మీరు ఉద్యోగాల నుంచి వెళ్ళిపోండి, లేదా రాజీనామాలు చేయండి, లేదంటే తన్ని మేమే తరిమేస్తాము అన్నటువంటి ఒక ధోరణి చాలా ప్రబలంగా వచ్చింది. ఇది చాలా అన్యాయమైనటువంటిది, ప్రజాస్వామ్య ప్రక్రియకి తీవ్రమైనటువంటి విఘాతం కలిగించేది. దీన్ని సిఐటియు అంగీకరించదు. వైసీపీ అధికారంలో ఉన్నటువంటి రోజుల్లో కూడా ఇట్లాంటి రాజకీయ వేధింపులకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాం. ఆ పరిస్థితిని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తెప్పించుకోవద్దని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కారణం ఏమంటే, నిన్న కాళహస్తి మండలం ఎంపేడు గ్రామంలో అక్కడ ఈశ్వర్ రెడ్డి అని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, మొన్నటిదాకా వైసీపీలో ఉన్నాడు ఆయన, ఇప్పుడు తెలుగుదేశంలోకి చేరి అక్కడ ఉన్నటువంటి ఒక అంగన్వాడీ టీచర్ మీద, ఒంటరి మహిళ, ఆమె భర్త చనిపోయి 10 ఏళ్ళయింది, వాళ్ళ అమ్మ కూడా బాగా వృద్ధురాలు, 70 ఏళ్ల వృద్ధురాలు. ఆ ఇద్దరు ఇంట్లో ఉంటే దౌర్జన్యంగా ఇంట్లోకి ప్రవేశించి ఆమె మీద అత్యాచార ప్రయత్నం చేసి, ఆమె గట్టిగా ప్రశ్నిస్తే కుటుంబ సభ్యులు అందరూ వచ్చి కలిసి కొట్టి, వాళ్ళ అమ్మకి పళ్ళు ఊడిపోయేటట్టుగా కొట్టి ఇంత దారుణమైనటువంటి పద్ధతిలో దాడి చేశారు. అంగన్వాడీ సెంటర్లోకి దౌర్జన్యంగా ప్రవేశించి రికార్డులు ఎత్తుకోమన్నాడు. అదే మాదిరి లబ్ధిదారులు అందరి దగ్గరికి వెళ్ళి తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకొని ఇబ్బంది పెట్టినాడు. నువ్వు ఊర్లో ఎట తిరుగుతావో చూస్తామని చెప్పి ప్రతినిత్యం బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఒక ఘటన నేను ఉదాహరణకు చెప్తున్నది. ఏం వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఎవరైతే బాధితురాలో ఆ బాధితురాలకి న్యాయం చేయాల్సినటువంటి పోలీసులు దౌర్జన్యం చేసిన వాడు పెట్టినటువంటి కేసు నమోదు చేసి దౌర్జన్యానికి గురైనటువంటి బాధితురాల మీద కేసు నమోదు చేశారు. ఇది చాలా అన్యాయమైనటువంటిది. దీన్ని ఏమాత్రం ఎంటర్టైన్ చేయొద్దని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి నేను సూచిస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి సొంత జిల్లా అది, చంద్రగిరిలో ఆయన పుట్టి పెరిగినాడు. ఈరోజు కుప్పం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించవచ్చు, కానీ తిరుపతి జిల్లా అనేది ఆయనకి సొంత ప్రాంతం. ఆయన పదే పదే అనేక సందర్భాల్లో చెప్తుంటాడు, నాకు కక్ష సాధింపు వ్యవహారాలు తెలుగుదేశం పార్టీకి లేవు, ఈ నూతన ప్రభుత్వానికి ప్రాధాన్యాలు అవి కాదు, వేరే అని చెప్పి పదే పదే చెప్తుంటాడు. కానీ ఆచరణలో మాత్రం ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ఘటనలు చూస్తే వెంకటగిరిలో ఇదే రకంగా ఒక మహిళని, ఆశా వర్కర్ని తొలగించడానికి ప్రయత్నం చేశారు. కాళహస్తి మన్నవరంలో గాయత్రి అనే అంగన్వాడీ మహిళల్ని తొలగించారు. నేను ఇంత మునుపు చెప్పినట్టు కాళహస్తి ఎంపేడులో సౌజన్య అనే అంగన్వాడీ టీచర్ మీద దౌర్జన్యం చేసి ఆమె మీద దాడి చేసి లైంగిక వేధింపులకు పాల్పడినటువంటి ఘటన మనం చూసాం. నగిరి నియోజకవర్గం పుత్తూరులో అక్కడ లీలావతి అనే అంగన్వాడీ టీచర్ మీద తెలుగుదేశం కౌన్సిలరు రోజు నిలిచిపోవాలని చెప్పి ఒత్తిడి చేసి దౌర్జన్యం చేస్తున్నాడు. సత్యవేడు పాలమంగళంలో ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లని ఆపేశారు. సత్యవేడు దాసుకుప్పంలో మిడ్ డే మీల్స్ వర్కర్లని ఆపేశారు. సత్యవేడు తొగరాముడి అనే గ్రామంలో ఆశా, అంగన్వాడీ, వివోఏ ఫీల్డ్ అసిస్టెంట్లను తీసేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు తీవ్రమైనటువంటి ఒత్తిడి చేస్తున్నారు. వెంకటగిరి అర్బన్ పిహెచ్సిలో పనిచేస్తున్న ఆశా వర్కరు సాయి లక్ష్మిని కూడా ఇదే రకంగా తీసేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఎంత అన్యాయం అంటే కాళహస్తి మండలంలో 17 మంది ఫీల్డ్ అసిస్టెంట్లని అన్యాయంగా తొలగించేశారు. తొట్టంబేడు మండలం ఇంకో 11 మందిని తీసేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. సత్యవేడులో 25 మంది ఫీల్డ్ అసిస్టెంట్లని నిలిచిపోమని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. సత్యవేడు మండలం గురుకులంలో బి లీలా, మల్లేశ్వర్ అని చెప్పి ఇద్దరిని ఆపేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టు కనిపిస్తూ ఉంది. ఎంత అన్యాయమైనటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఎవరు ఊహించలే. గత వైసీపీ ప్రభుత్వం చాలా అప్రజాస్వామికమైన పద్ధతిలో ఉంది. దానికి వ్యతిరేకంగా ప్రజలు ఒక గొప్ప తీర్పునిచ్చారు. నియంతృత్వ పద్ధతుల్లో, అప్రజాస్వామిక పద్ధతుల్లో మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాము అనే ధోరణిని సహించమని చెప్పి 11 సీట్లకు పరిమితం చేశారు. దాని నుంచి గుణపాఠం నేర్చుకోకుండా ఇప్పుడు అధికారంలో ఉండేవాళ్ళు కూడా ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయడం సమంజసం కాదు. చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. తిరుపతి జిల్లాలో నెలకొన్నటువంటి రాజకీయ వేధింపుల్ని తక్షణం ఆపాలి. లేని పక్షంలో ఈ బాధితుల పక్షాన సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము పోరాడాల్సి వస్తుంది. అది జిల్లా వ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను పెద్ద ఎత్తున ఉద్యమంగా దీన్ని మార్చాల్సి వస్తుందని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నాను. దీన్ని ఒక పాజిటివ్ వేలో పరిష్కారం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను కోరుతున్నాను.
మన తిరుపతి జిల్లా వ్యాప్తంగా చిరు ఉద్యోగులపైన ఇట్లా తొలగించడము, వేధించడము, రాజకీయ అరాచకం అనేది విశృంఖలంగా జరుగుతూ ఉంది. మామూలుగా ఏంటంటే భూములు కబ్జా చేసేవాళ్ళు గతంలో. ఈసారి స్పెషల్ ఏంటంటే మహిళలను కబ్జా చేసేటువంటి పని పెట్టుకున్నారు. ఎంపేడు ఇన్సిడెంట్లో ఎవరైతే అత్యాచారానికి గురి కాబడిందో ఆమె ఇచ్చిన రిపోర్టు కేసు నమోదు కాలే. ఆమె వచ్చి నన్ను తిట్టింది, కొట్టింది అన్న మాత్రము రిజిస్టర్ అయింది. బాధితురాలు తెల్లారక ముందే పోలీస్ స్టేషన్లో కూర్చొని 2 రోజులు ఇక్కడ వేసినా కూడా ఆమెను పలకరించే దిక్కులే. కేసు రిజిస్టర్ కాలే. నీకేమమ్మా జరిగింది అని చెప్పేటువంటి ఎస్ఐ లేదు, సర్కిల్ ఇన్స్పెక్టర్ లేదు, డిఎస్పి లేదు. అయితే అతను ఇచ్చిన కేసు మాత్రం ఆగమాగాల మీద రిజిస్టర్ అయిపోయింది. అంటే ఇది ఎంత దుర్మార్గం! ఒక స్త్రీని, భారతదేశంలో ఒక స్త్రీ మానాన్ని ప్రాణం కన్నా ఎక్కువ విలువగా చూసుకుంటుంది. అటువంటి మానానికే నాకు భంగం ఏర్పడని చెప్పేసి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగితే కూడా వాళ్ళు పట్టించుకోకుండా, ఆమె కేసు నమోదు చేయకుండా, కనీసం ఆడబిడ్డ ఆ పోలీస్ స్టేషన్ వచ్చి కూర్చునింది అని చెప్పేసి దయాదాక్షిణ్యం లేకుండా ఒంటరి మహిళ, ఒక విధంగా చెప్పాలంటే అనాథ లాంటి ఆమెకి న్యాయం జరగకపోవడం చాలా దుర్మార్గం. ఈ రాష్ట్రానికి హోంమంత్రి మహిళ, ఆమె పదే పదే చెప్తుంది, మహిళ పైన ఈగ వాలిందంటే తాట తీసేస్తాం, ఒక్కరిని కూడా మిగలబెట్టమని. మరి ఈ మహిళ పైన ఇంత అన్యాయం జరిగి ఏమన్నా రిప్రజెంటేషన్ ఇస్తే కూడా దాన్ని పట్టించుకోకపోతే దీన్ని ఏమని చెప్పి మనం అనుకోవాలి? అదేవిధంగా ఏంటంటే ఈరోజు ఆమెకు ఇంకొకటి ఏంటంటే ఆ ఈశ్వర్ రెడ్డి అనేవాడు ఆవిడ నగ్నంగా స్నానం చేస్తూ పంపించిన ఫోటోలు కూడా చూపించింది పాపం పోలీస్ స్టేషన్లో ఆడబిడ్డ. ఆ ఎస్ఐ చూసి వాడికే షర్టు కరెక్ట్ పంపించాడని చెప్పి చెప్పడం జరిగిందే కానీ మరి కేసు ఎందుకు పెట్టరు? అంటే రాజకీయ ఒత్తిడులకు లొంగి ఒక మహిళకు అన్యాయం జరిగి నేను మానభంగా నుంచి కాపాడండి ప్రభు, నన్ను రక్షించండి, నన్ను బతకనివ్వండి, చిన్న బిడ్డలు ఇద్దరుంటే ఆమెకు సహాయం చేయబోతే ఈ పోలీసులు, ఈ పోలీస్ శాఖ మరి ఎవరికి సహాయం చేయాలనుకుంటున్నారు? మానభంగం చేసిన వైపు నిలబడినది ఏకపక్షంగా చాలా దుర్మార్గం. ఈరోజు రాజకీయ వేధింపులు అంటే అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా వైఎస్ఆర్సీపీతో అంటకాగినారని సీట్లు మార్చినారు తప్ప ఉద్యోగులు ఎవరికి తీలే. వీళ్ళేదో చిన్న ఉద్యోగస్తులు మా 3,000, 5,000, 7,000, 10,000 చేసేటువంటి వీళ్ళు మొత్తం తీసిపారేయడం అంట. అంటే తీసిపారేయడం అంటే ఒక ఉద్యోగ భద్రత కానీ దానికి ఒక పద్ధతి లేకుండా ఉంది. ఈ విషయం కూడా ఏంటంటే ప్రభుత్వం కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, ఎస్పీ గారి దృష్టికి కూడా తేవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏంటంటే స్పందించి చేయాలి. ఇదేదో ఒకటే అనుకుంటే కదా రాష్ట్ర జిల్లా మొత్తం ఇందాక మురళి గారు చెప్పారు, జిల్లా మొత్తం జరుగుతుంది, అది రికార్డ్ ఎవిడెన్స్. కాబట్టి ఏంటంటే ఈ పద్ధతులు మానుకొని మొత్తం కూడా ఏంటంటే ప్రజాస్వామ్యయుతంగా లేకపోతే సిఐటి చూస్తూ ఊరుకోదు, మహిళలు చూస్తూ ఊరుకోరు. ఇది జిల్లా వ్యాప్తంగా అవసరమైతే ఏంటంటే రాష్ట్రం మొత్తం మీద దగ్గర ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనికి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఖచ్చితంగా ఇమీడియట్గా ఏంటంటే తిరుపతి జిల్లాలో మాత్రం ఈ పద్ధతులకు వ్యతిరేకంగా తీవ్రంగా కూడా మేము పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా చిన్న చిన్న ఉద్యోగస్తులపైన, మహిళలపైన ఈ రకంగా అక్కడ స్థానికంగా ఉండే నాయకులు టార్గెట్ చేయటం చాలా దుర్మార్గము. మేము అనుకుంటున్నాము, వైసీపీతో కూడా జెండా ఎత్తుకొని తిరిగిన వాళ్ళందరూ కూడా వైసీపీకి కానీ ఓట్లు వేసి ఉంటే ఈరోజు ఇంకొక ప్రభుత్వం ఈరోజు కూటమి కానీ లేకపోతే తెలుగుదేశం కానీ వచ్చే పరిస్థితి కూడా లేదు. వాళ్ళందరూ కూడా తిరిగినారు, ఎందుకంటే ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తామని కసితో తిరిగినారు కాబట్టి ఎంత ప్రయత్నం చేస్తే కూడా ఈరోజు వైసీపీ ఏమీ చేసుకోలేకుండా పోయింది. అట్లాంటిది అట్లా తిరిగి గెలిపించిన చిన్న చిన్న ఉద్యోగస్తులు కూడా ఈ పొద్దు ఈ రకంగా వ్యవహరించడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము అంటున్నాము.
గతంలో కానీ చూసామంటే ఇదే రకంగా వేధింపులపైన చాలా మందిని కూడా ఇదే రకంగా టార్గెట్ చేసిన వల్ల ఈ పొద్దు కసి పెరిగింది. కసి పెరిగి వైసీపీ నుండి పంపించడం జరిగింది. అట్లాంటి ఇది ఈరోజు మళ్ళీ కూడా ఇట్లాంటిది కొనసాగుతుంది. ఇదైతే కరెక్ట్ కాదు. చాలామంది మహిళలు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మళ్ళీ ప్రభుత్వం వచ్చి రాకముందే 3 నెలలు తిరగకముందే ఈ పొద్దు అందరూ అధికారుల చుట్టూ తిరిగే పరిస్థితి ఈ పొద్దు చూస్తున్నాము. ఇది మేము సంబంధించి ఒకటే చెప్తున్నాము, మహిళల పట్ల చాలా సానుకూలంగా ఉండకుండా ఇదే రకంగా గతంలో చేసినట్టు మళ్ళీ కానీ చేస్తే మళ్ళీ కూడా ఈ ప్రభుత్వానికి కూడా చాలా ముప్పు వస్తుందని చెప్పేసి మేము సిఐటియుగా మేము తెలియజేస్తున్నాము. వెంటనే వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలి, కేసులు నమోదు చేయాలి. కేసులు నమోదు చేస్తే తప్ప ఈరోజు వాళ్ళు ముందు ఇచ్చిన ఉపన్యాసానికి అర్థం లేదు ఎలక్షన్లో అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం.
అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన పథకం, ఫీల్డ్ అసిస్టెంట్లు, అదేవిధంగా ఇతర సంబంధించినటువంటి సంఘాలన్నిటి కూడా ఈరోజు రాజకీయ వేధింపులు విపరీతంగా పెరిగిపోయినాయి. ప్రతి చోట ఏదో ఒక ప్రాంతంలో మా వాళ్ళు పెట్టుకోవాలి, మీరంతా కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు, మా అధికారం వచ్చింది కాబట్టి మేము మా మనుషులను పెట్టుకోవాలని చెప్పిన అనేది కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా తొలగించాలని చెప్పి దురుద్దేశంతో ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. తక్షణమే ఎవరెవరైతే తొలగించాలని చెప్పిన ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది. ఈ రోజుకి కాళహస్తిలో జరిగినటువంటి ఘటనలో ఎంపేడికి సంబంధించినటువంటి సౌజన్య పైన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు దౌర్జన్యం చేసి అత్యాచారం చేయబోతే కూడా ఆమెకు సంబంధించినటువంటి రక్షణ కల్పించాల్సినటువంటి పోలీస్ శాఖ కనీసమైనటువంటి బాధ్యత లేకుండా వ్యవహరిస్తోంది. ఈరోజు కేసు కట్టకపోవడం అనేది కూడా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి ఆ కేసును వెంటనే నమోదు చేయాలని నిన్న ఎస్పీ గారిని కూడా కలిసాం. ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించాడు. కాబట్టి వాళ్ళపైన కేసు నమోదు చేసి ఆ రకంగా కఠినంగా శిక్షించాలని చెప్పని సిఐటియు డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఈ ఎవరెవరైతే తీసేశారో వాళ్ళందరి పక్షాన సిఐటియు పోరాటం నిర్వహిస్తుంది. ఆ రకంగా అధికార పార్టీకి కూడా హెచ్చరిక చేస్తాను. ఖచ్చితంగా మీ రాజకీయ స్వలాభాల కోసం ఏదైతే మీరు చేయదలుచుకున్నారో ఇది ఈ విషయాలపైన కాదు, మీరు వేరే విషయాల్లో ఏదైనా ఉంటే కూడా చూసుకోవాలి. మీకు సంబంధించినటువంటి కార్యకర్తలను ఎక్కడైనా పెట్టగలుచుకుంటే కొత్త పోస్టు సృష్టించి ఆ రకంగా ఉద్యోగులకు సంబంధించినటువంటిది పెట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి తక్షణమే రాజకీయ వేధింపులు మానుకోవాలి. చిరుద్యోగుల పట్ల మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు సరైనటువంటి పద్ధతి కాదని చెప్పనని అధికార పార్టీకి హెచ్చరికిస్తున్నాం.